హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈరోజు నేను Rims hospital చూపిస్తున్నాను. Ongole Rims hospital government hospital అనమాట. సో ఇదే అంత పెద్దది. మొన్నటిదాకా ఇది కోవిడ్ హాస్పిటల్ లాగా ఉంది, తీసేశారు. సో ఇదంతా పార్కింగ్ ఏరియా మొత్తం, అన్ని వెహికల్స్ ఆగడానికి పార్కింగ్ ఏరియా ఇది మొత్తము. government hospital అంటారు, బాగోదు అంటారు, కానీ ఈ హాస్పిటల్ మాత్రం చాలా నీట్గా చాలా ఉంది, బాగుంది. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం పార్కింగ్ ఏరియా. ఇవి రోడ్స్ వచ్చిపోయే రోడ్స్ అన్నమాట, హాస్పిటల్కి వచ్చిపోయే వెహికల్స్. సో ఇదంతా అక్కడ చెట్లు అంతా ఉందన్నమాట. ఇక్కడ వాటర్. ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. సో నేను సైడ్ నుంచి తీసాను. నేను అసలు తీద్దాం అనుకోలేదు, మామూలుగా తీద్దాంలే అనుకు మామూలుగా తీసేసాను. అనుకోకు అనుకోకుండా తీసాను అనమాట. తీ తీయాలనుకున్న పట్టుగా ఉంటే బాగా తీసేదాన్ని, సింపుల్గా తీసాను. ఇది ఎంట్రన్స్. సో మనం ఇక్కడ పోదాం. అక్కడ అపార్ట్మెంట్ కనిపిస్తుంది, అది అపార్ట్మెంట్ హాస్టల్ హాస్టల్ అనమాట. మెడికల్ కాలేజ్ హాస్పిటల్ హాస్టల్ అనమాట అది. ఈ రిమ్స్లోనే మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ మెడికల్ కాలేజ్ ఉంది, హాస్టల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఎంట్రన్స్ టూ టూ డోర్స్ ఉంటాయి, టూ ఎంట్రన్స్. సో ఇదంతా చూడండి ఎంత బాగుంది, నీట్గా ఉంది, బయట సూపర్ ఉంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి ఉంటారు, బాగుంటుంది. సో నేను తీసింది ఈరోజు మాత్రం సండే. ఓ సండే రోజు ఓపీ ఉండదు, ఇంకా అన్ని డేస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ చూడండి ఎంత బాగా నీట్గా ఉందో. సో అక్కడ అవి ఉన్నవేమో, ఆ గేట్ ఉన్నదేమో కెమెరా సెక్షన్. అక్కడ టీవీ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కెమెరా. సో ఈ కుర్చీలంతా కూర్చున్నదంతా ఓపీ సెక్షన్. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం ఓపీ సెక్షన్, వచ్చిన వాళ్ళు కూర్చోడానికి. సో ఇదంతా ఓపీ సెక్షన్ అనమాట. ఓకేనా friends, bye friends. Small vlog.